ఈరోజు నందు ఆర్మీ అకాడమీ జెండా ఊపి ప్రారంభిస్తున్నాము. ఇది ప్రతి సంవత్సరము మా ఐకమత్యాన్ని ఒక భారత పౌరుడిగా నందు ఆర్మీ అకాడమీలో శిక్షణ తీసుకున్న విద్యార్థుల చేత ప్రతి ఒక్కరికి ఒక ర్యాలీగా తీయాలన్న ఆలోచనతోటి ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంది. కాబట్టి ఈరోజు జెండా ఊపి ప్రారంభిస్తున్నాను.
వందే మాతరం. జై జవాన్, జై కిసాన్.
జై జవాన్, జై కిసాన్. బోలో భారత్ మాతా కీ.
ఈరోజు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు సందర్భంగా మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎటువంటి ఆంక్షలు లేని శుభాకాంక్షలు, యువతకు మంచి ఆకాంక్షతో కూడుకున్న శుభాకాంక్ష. ఎందుకంటే ఈ భవిత యువత మీదనే ఆధారపడి ఉంది కాబట్టి ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నందు ఆర్మీ అకాడమీ నుండి వచ్చిన యువత, వాళ్ళ ఉత్సాహం, వాళ్ళ ఉల్లాసం చూస్తుంటే నిజంగా స్వాతంత్రం, స్వేచ్ఛావాయువులు మనం పీల్చుకోవడం ఎంత గొప్ప ఆనందంగమో, శుభదాయకమో, మన భారతదేశానికి ఎంతో గర్వకారణమని. రేపటి భావి భారత పౌరులు మీరే, రేపు నడిపించే భారత జాతికి వెన్నుముక మీరే అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభివందనాలు, అభినందన చందనాలు.
ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు 13, 14, 15 రోజుల్లో ప్రతి భారత పౌరుడు ఇంటిపైన జెండా ఎగరేయాలి, భారత పౌరుడిగా ఔన్నత్యాన్ని చాటాలనే ఒక పిలుపునివ్వడం జరిగింది. అదే సిద్ధాంతంతో నందు ఆర్మీ ఫిజికల్ అకాడమీలో శిక్షణ తీసుకున్న విద్యార్థులకు భారతదేశం పట్ల ఎటువంటి మనము గౌరవాన్ని పెంచుకోవాలి, భారతదేశం పట్ల మనం ఏ విధంగా ఐకమత్యంతో ఉండాలనే ఉద్దేశంతో గత లాస్ట్ ఇయర్ కూడా ఇదే తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈసారి కూడా నందు ఆర్మీ అకాడమీలో శిక్షణ తీసుకున్న విద్యార్థుల సమక్షంలో ఈసారి కూడా నందు ఆర్మీ అకాడమీ భారతదేశ ఔన్నత్యాన్ని చాటాలనే ఉద్దేశంతో దిల్సుఖ్ చార్మినార్ కట్ట దగ్గర నుంచి మళ్ళీ దిల్సుఖ్ నగర్, కొత్తపేట్ ఈ ప్రాంతంలో పై వైపుగా ఈ తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మా నినాదం ఒక్కటే, ప్రతి భారత పౌరుడు ఈ 3 రోజులే కాదు, ప్రతిరోజు భారతదేశ పౌరుడిగా ఔన్నత్యాన్ని చాటుకొని ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.